తప్పులు చేయని వారంటూ ఎవరూ ఉండరు, క్షమించే గొప్ప మనసు మనలో ఉండాలి అంటూ నిహారికతో పెళ్లిపై స్పందిస్తూ వచ్చేసిన తరుణ్. మనందరికీ తరుణ్ ఒకప్పటి 90s హీరోగానే కాదు, ఒక క్రేజ్ ఉన్న యూత్ యంగ్స్టార్గా కూడా మనందరికీ ఎంతో సుపరిచితం. అయితే ప్రస్తుత కాలంలో తన సినిమాలు ఏవి హిట్ కాకపోవడంతో ఇక ఇండస్ట్రీలో తన హవా పూర్తిగా చల్లారిపోయింది అనుకునే లోపలే ఇప్పుడు నిహారికతో మెగా అల్లుడుగా అడుగుపెట్టబోతున్న వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, మెగా కుటుంబం ఇష్టం ప్రకారమే నిహారికని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకుంటూ వచ్చాడు చైతన్య. యాక్టింగ్ పైన ఉన్న ఇష్టం, సినిమాల పైన ఉన్న మక్కువ ఆఖరికి విడాకుల వరకు దారితీస్తూ వచ్చింది. ఇప్పుడు ఏకంగా తరుణ్ కూడా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే కావడంతో నిహారిక తరుణ్లు ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారని, వీరిద్దరూ గత కొన్ని ఏళ్లుగా మంచి రిలేషన్షిప్ని, ఫ్రెండ్షిప్ యాంగిల్ని కొనసాగిస్తూ వస్తున్న ఈ జంట ఇప్పుడు త్వరలోనే భార్యాభర్తలుగా ప్రమోట్ అవుతున్నట్లు ఇండస్ట్రీలోని పలు వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారేలా చేశాయి. ఒకవైపు మెగా కుటుంబం ఈ విషయం పైన ఏమాత్రం స్పందించడం లేదు. ఇక స్పందన లేకపోవడంతో ఈ వార్త ఖచ్చితంగా నిజమంటూ ఇండస్ట్రీలో టాక్ అయితే గట్టిగా నడుస్తుంది.